మన పామ్ ఆయిల్ గ్రూప్ రైతులందరికీ ఆ, నమస్కారం. నేను ఆ, జర్మన్లో ఉన్నాను కాబట్టి ఆగస్టు ఇరవై కనుక ఈ పామ్ ఆయిల్ వీడియోలు చేసే అవకాశం లేదు కాబట్టి మీరందరూ గమనించి, చాలా మంది ఫోన్లు చేస్తా ఉన్నారు. ఫోన్లు అంటే ఒక టూ డేస్ తర్వాత ఫోన్ కూడా కలిసే అవకాశం లేదు. అంటే మనం రోమింగ్ చేసాం కాబట్టి అది ఈ మనకు టెన్ డేస్ వరకు మనకి అందుబాటులో ఆ, ఉంటుంది. మనకి టూ డేస్ తర్వాత అది కూడా కట్ అయిపోతుంది. ఓన్లీ వాట్సాప్ కాల్ మాత్రమే ఆ, చేయగలరు. తర్వాత ఆ, ఆగస్టు ఇరవై తర్వాతనే మనం ఇండియా వచ్చిన తర్వాతనే ఆ పామ్ ఆయిల్ గురించి మనము ఆ, వీడియోలు చేయడం జరుగుతుంది. అప్పటి వరకు మనం వీడియోలు చేసే అవకాశం లేదు కాబట్టి మీకు ఏదైనా సలహాలు సూచనలు కావాలంటే మీరు ఈవినింగ్ టైంలో సాయంత్రము ఆ, మీకు అక్కడ ఫైవ్ నుంచి టెన్ వరకు మీరు ఎప్పుడైనా నాకు వాట్సాప్ కాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫికేషన్ చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. లేకపోతే మార్నింగ్ అంటే మీకు మార్నింగ్ టైంలో దగ్గర దగ్గర ట్వెల్వ్ ఆ టైంలో ఆ టైంలో ఒకవేళ చేస్తే చేయండి. ఎక్కువైతే ఈవినింగ్ టైంలో కాల్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఉమ్, ఆ టైం అంటే మేము బయటికి వెళ్ళినా మళ్ళీ మేము ఆ టైంకి ఇంటికి వస్తాం కాబట్టి నాకు నెట్వర్క్ ఉండే అవకాశం ఉంటుంది. బయట తిరిగినప్పుడు మనకి వాట్సాప్ కాల్ చేయడానికి కూడా మీకు అవకాశం ఉండదు. ఓన్లీ నేను ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే ఆ వాట్సాప్ కాల్ పనిచేస్తుంది కాబట్టి మీరంతా గమనించగలరని మనవి.